Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్నల్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కారు నాకు ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారులో ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ అయితే తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. ఒక 3 డేస్ బ్యాక్ మన ఛానల్లో, మన వీడియోస్, మన యూట్యూబ్ ఛానల్లో వీడియో చూసి, అన్న పేరు వచ్చేసి అనిల్ కుమార్ అండి. అన్న వాళ్ళ వచ్చేసి కరీంనగర్. అన్న నాకు అమౌంట్ అయితే పంపించడం జరిగింది. అన్న వాళ్ళకి ఈ వెహికల్ అయితే ఇప్పించినానండి. 2018 model Hyundai Creta 1.6 SX variant అండి. Diesel version, manual transmission vehicle. 71,000 తిరిగిందండి. గ్లాసులు, డిక్కీ, డోరు ఏది కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు ఢిల్లీలోనే 7,50,000కి అయితే ఇప్పించానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేవి సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ ఉంటుంది. ఇప్పుడు ఈ వెహికల్ ప్రజెంట్ బయలుదేరుతుందండి. కంటైనర్తో అయితే బయలుదేరుతుంది. ఒక 3 టు 4 డే, ఒక 4 టు 5 డేస్లో హైదరాబాద్ వరకు వెళ్తుంది. అన్న వాళ్ళు హైదరాబాద్కి వచ్చి రిసీవ్ చేసుకుంటారు. ఈ వెహికల్ అమ్మే వెహికల్ కాదండి. 7,50,000కి అయితే అన్న వాళ్ళకి తెప్పించడం జరిగింది. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్కి ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తానండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫాలో చేయండి. Thanks for watching. Bye.